Hi friends, how are you? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఈరోజు మా ఊరు వచ్చాను. మా ఊరు పచ్చని పొలాలతో నిండి ఉంటుంది. అయితే మా ఊరు సాయంత్రం 5, 6 ఆ టయాన ఈ పొలాల దగ్గరికి వస్తే చల్లని వాతావరణం, పచ్చని పొలాలతో నిండి ఉంటుంది. అయితే మా ఊరిలో ఫేమస్ వచ్చేసి పచ్చని పొలాలు, రకరకాల పొలాలతో నిండి ఉంటుంది. అయితే ఏమేమి పొలాలు అంటే జొన్న, శనగ, మినుము పొలాలతో కలిగి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది జొన్న ఎలా ఉంది చూడు, ఎంత పచ్చదనంగా ఉంది. అయితే వర్షం పడితే ఇంకా బాగా పచ్చదనం నిండుగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మా ఊర్లో సాయంత్రం 5, 6 టయాన చల్లని వాతావరణం కలిగి ఉంటుంది. So friends, please subscribe my channel, support my channel, likes. Okay, thank you friends.
Hi friends, how are you? మా బాబాయ్ యూట్యూబ్ ఛానల్ చేస్తున్నారు, దానికి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇది మా పల్లెటూరు, పక్కా పల్లెటూరు. ఈ ఊరు రకరకాలుగా చేల్లో పంటలు వేస్తారు, పొగాకు అని అన్నీ వేస్తారు ఫ్రెండ్స్. ఈ ఊరు ప్రత్యేకంగా ఉండిద్ది ఫ్రెండ్స్. పుచ్చకాయలు అని అన్నీ వేస్తారు ఫ్రెండ్స్. తాటి చెట్లకి ముంజికాయలు, ఈత చెట్లకి ఈతకాయలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. గుడిసెలు అని, ఆవులు, గేదెలు, మేకలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ఊరు ప్రత్యేకత ఏంటంటే చేలు ఫ్రెండ్స్. చేల్లో పంటలు వేస్తారు కదా ఫ్రెండ్స్, ఆ పంటలకి చేలు మొత్తం కలకల్లాడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks.